ఇదివరకు అంటే తెలంగాణ రాకముందు ఎక్కువ దూరం కూడా లేదు, కేవలం 10 సంవత్సరాల ముందు మన అక్క చెల్లెళ్ళకు ఎన్ని పెన్షన్లు వచ్చినాయి? పరిస్థితి ఉండేనా? ఎవరన్నా అడిగినరా బీడీ కార్మికుల్ని? అదే ఇవాళ ఒక్క బోధనలో 10,000 మంది బీడీ కార్మికులకు మనం పెన్షన్ ఇచ్చుకుంటా ఉన్నాం. మరి ఇక్కడ ఇవాళ గులాబీ కండువా కప్పుకొని గుండెల నిండా ధైర్యం నింపుకొని పనిచేస్తున్న మా కార్యకర్తలకు నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, మనం చేసినంత పని ఎవ్వరు చేయలే. మనం చేసినంత శ్రద్ధతోని ప్రతి ఒక్కరిని వెతుక్కొని ఎవరు కూడా పని చేయలే. మనం ధైర్యంగా పోవాలి, పోయి ప్రతి ఒక్కరిని కూడా కలిసి ఒప్పించి మెప్పించి ఎన్నికలలో షకీల్ భాయ్ని ఎందుకు గెలిపించాలన్నది మనం చెప్పాలి. భయపడే అవసరం లేదు, ఎందుకంటే పని చేసినాం మనం. పని చేయనోళ్ళు అబద్ధాలు ఆడతారు, మాట్లాడతారు. మీకు తెలిసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి ఒక్కటంటే ఒక్క చెరువు కూడా మంచిగా చేయలే ఆయన. కానీ తెలంగాణ వచ్చినాక 152 చెరువులను మనం బోధనలో మంచిగా చేసుకున్నాం. ఆయన పెద్ద వ్యాపారవేత్త, మన షకీల్ భాయ్ సామాన్య కార్యకర్త, ఒక బడి పంతులు కొడుకు, కష్టాలు తెలిసినటువంటి బిడ్డ, కింద స్థాయి నుండి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. మరి పోటీ ఎవరికి ఉన్నది బోధనలో? సీనియారిటీకి సిన్సియారిటీకి మధ్యలో పోటీ ఉన్నది. సీనియారిటీ కావన్నా సిన్సియారిటీ కావాలన్నా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మనం ఆలోచన చేసుకోవాలి. ఏం పనిచేయనోళ్ళు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొననోళ్ళు, ఒక్కటంటే ఒక్క ఉద్యోగం ఇయ్యనోడు ఉరికురికొచ్చి మన మీద మాట్లాడుతూ ఉన్నారు. ఎటు పడితే మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడతారు? ఏం ధైర్యంతో మాట్లాడతారు? వాళ్ళకొకటే ధైర్యం, బేచారే లోగ్ నాదాన్ హే, जो भी गला फाड़ के जोर जोर से झूठ बोलता उनको मान लेते बोल के गला फाड़ फाड़ के बात कर रहे और कुछ भी नहीं है. ఎలక్షన్ రాగానే కన్ఫ్యూజ్ చేయాలి, ఇదొక్కటే వాళ్ళ ఆలోచన. కానీ వాళ్ళకి తెలియదు, మన తెలంగాణ ప్రజలు తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఎంతోమంది కన్ఫ్యూజ్ చేస్తే కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఒక పట్టుబట్టి తెలంగాణ సాధించుకున్న ప్రజలు. ఇవాళ వాళ్ళకు తెలుసు ఎవరు మంచిగా చేసిండ్రు, ఎవరు ఏం చేసిండ్రు అన్నది వాళ్ళకి తెలుసు. మా ఆడబిడ్డలు ఉన్నాడు ఇక్కడ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మన బోధనలో దాదాపు 4500 గ్రూప్స్ ఉన్నాయి. ఈ 10 ఏళ్లలో అంటే 2014లో ఎప్పుడైతే తెలంగాణ వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క బోధనకి మనము 2600 కోట్ల రూపాయల రుణాలు ఇచ్చుకున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నడూ కూడా అది జరగలేదు.
అంటే ఇంటింటికి పైసలు ముడుతున్నాయా లేవా, ప్రభుత్వం లోన్ వస్తున్నదా వస్తలేదా, ఇంకో రకంగా సహాయం అందుతుందా అందుతలేదా? ఇవాళ ఇక్కడికి వచ్చిన బూత్ కమిటీ కార్యకర్తలకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ధైర్యంగా వెళ్ళండి, ప్రతి ఇంటికి వెళ్ళండి. గౌరవ షకీల్ గారు నాకు చెప్పినారు ఇక్కడికి వచ్చే కన్నా ముందు, అక్క మీరు వచ్చి పోయిన తర్వాత గడప గడపకు బీఆర్ఎస్ అనే కార్యక్రమాన్ని చేపడతా అని చెప్పినారు. మరి ఆ గడప గడపకు బీఆర్ఎస్ అనే కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు ఖచ్చితంగా ప్రతి గుండెను తట్టి ఈ విషయాన్ని గుర్తు చేయండి. ఇంకొక మాట చెప్పుకోవాలి మనం, బాగా మాట్లాడతారు యూత్కి మీరు ఇది చేయలేదు, యూత్కి అది చేయలేదు అని. నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, కేవలం భారతదేశంలో మన ఒక్క రాష్ట్రంలోనే తెలంగాణలోనే 1,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు ప్రకటన చేసినామంటే కేవలం తెలంగాణలోనే, ఏ బీజేపీ రాష్ట్రంలో లేదు, ఏ కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలో కూడా అటువంటి దాఖలా లేదు. ఇంకొక పక్క మన విధానాలతోని మన పాలసీలతోని 30 లక్షల పైగా ప్రైవేట్లో మనం ఉద్యోగాలు తెచ్చుకున్నాం. అంతెందుకు, నిన్నగాక మొన్న IT hub మన నిజామాబాద్లో ప్రారంభం చేసుకున్నాం. ప్రారంభం చేసిన రోజే 250 మంది యూత్ పిల్లలకు మనం అక్కడ ఉద్యోగాలు ఇచ్చుకోవడం జరిగింది. మళ్ళా ఈ నెలలో 29వ తారీఖున పెద్ద ఎత్తున జాబ్ మేళాలు పెడతా ఉన్నాం. అందులో దాదాపు మళ్ళా 52 కంపెనీలు వస్తాయి. అన్ని పెద్ద కంపెనీలు, ఇన్ఫోసిస్ నుండి మొదలు పెట్టుకుంటే, గూగుల్ నుండి మొదలు పెట్టుకుంటే ప్రతి కంపెనీ నిజామాబాద్కి వస్తుంది. ఖచ్చితంగా యూత్కంతా కూడా ఉద్యోగాలు ఇప్పేయడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎనడన్నా కాంగ్రెస్ నుండి ఇటువంటి ప్రయత్నం జరిగిందా? ఎనడన్నా సుదర్శన్ రెడ్డి గారు ఒక ఉద్యోగం ఇప్పించే ప్రయత్నం చేసిండ్రా? ఎనడన్నా భారతీయ జనతా పార్టీ నుండి ఒక ఉద్యోగం ఇప్పించే ప్రయత్నం జరిగిందా? మనకు బోధన్లో ఎమ్మెల్యే షకీల్ గారి ఆధ్వర్యంలో కూడా మరి నిన్నగాక మొన్న జరిగిన జాబ్ మేళాలో 500 మంది పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చుకున్నామని చెప్తా ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే బీఆర్ఎస్ అంటే మన ఇంటి పార్టీ, బీఆర్ఎస్ అంటే తెలంగాణ ప్రజలతోని పేగు బంధం ఉన్నటువంటి పార్టీ. వేరే పార్టీలకు తెలంగాణ ప్రజల్ని చూస్తే మాకేమో మా అన్నల లెక్క, చెల్లెల లెక్క, అక్కల లెక్క, అమ్మల లెక్క, తమ్ముళ్ళ లెక్క మాకు కనబడతారు. ఎందుకంటే మనది పేగు బంధం, వాళ్ళది ఓటు బంధం. ఆ విషయాన్ని దయచేసి ప్రజలకు వివరించి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరిని కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా అన్నిటికన్నా పెద్ద భయం ఇవాళ ప్రతిపక్షాలకు ఏంటిది భయం? నిన్న స్వాతంత్ర దినోత్సవం అయింది. మన ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పిండ్రు, స్వాతంత్ర దినోత్సవం అవుతున్నది, రైతన్నలందరికీ పెండింగ్ ఉన్న 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని నిన్న చెప్పిండ్రు. ఇవాళ అందరి అకౌంట్లలో డబ్బులు కూడా వచ్చేసినాయి. ఇచ్చిన రైతు బాంధవుడు కేసీఆర్ గారి నాయకత్వం, రైతు బాంధవుడు కేసీఆర్ గారి నాయకత్వం. మనము 2 దఫాలుగా దాదాపు 35 లక్షల మందికి ఈ రాష్ట్రంలో రుణమాఫీ చేసుకున్నాం. 35,000 కోట్ల వరకు కూడా రుణమాఫీ చేసుకోవడం జరిగింది. కాబట్టి రైతన్నలందరి దగ్గరికి దయచేసి వెళ్ళండి. ఒక పక్క రుణమాఫీ, ఇంకొక పక్క రైతు బంధు. అన్నిటికన్నా ముఖ్యమైనది మన బోధనలోనే దాదాపు 1000 మంది రైతులు చనిపోయినారు. దాదాపు 1000 మంది రైతులు. కోవిడ్ వచ్చింది కాబట్టి కొద్దిగా ఎక్కువ మంది రైతులు చనిపోయినరు. ఎట్లా చనిపోయినా, సామాన్యంగా చనిపోయినా, యాక్సిడెంట్ అయి చనిపోయినా, జబ్బు వచ్చి చనిపోయినా, చనిపోయిన ప్రతి ఇంటికి దినవారాలు వెళ్ళక ముందే 5 లక్షల రూపాయలు మన బీమా పథకం కూడా చేరిన విషయం మీ అందరికి కూడా తెలిసింది. చర్చ జరుగుతున్నది. 54 కోట్ల రూపాయలను కూడా రైతు కుటుంబాలకు మనం ఇచ్చుకోవడం జరిగింది. నేను కోరేది ఒకటే, దయచేసి ఆలోచించండి.